మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడు పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనకు ఆర్థిక సహకారాన్ని ప్రకటించారు. ముందస్తుగా ఎన్నికల కోసం ఐదు కోట్ల రూపాయల విలువైన చెక్కులను చిరంజీవి పవన్ కళ్యాణ్కు అందజేశారు. ముచ్చింతల్లో viswambhara షూటింగ్ జరుగుతున్న సెట్కు పవన్ కళ్యాణ్, నాగబాబు రాగా అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం సాక్షిగా చిరంజీవి తన విరాళాన్ని పవన్కు అందించారు. ఐదు కోట్ల రూపాయల డబ్బులిచ్చిన అన్నయ్య చిరంజీవికి పవన్ కళ్యాణ్ పాదాభివందనం చేశారు. తన మద్దతు పార్టీకి ఎప్పుడూ ఉంటుందని చిరంజీవి ఈ సందర్భంగా ప్రకటించారు. రామ్ చరణ్ కూడా ఆర్థిక సహకారాన్ని janasena party కి అందించనున్నట్లు జనసేన అధికారిక ప్రకటన చేసింది.